గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్య నేర్పించిన గురుదేవులకు, నాకు విజ్ఞానాన్ని, వికాసాన్ని, బ్రహ్మోపదేశాన్ని అందించిన పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి స్వాముల వారి పాదపద్మములకు నా సాష్టాంగ దండ ప్రణామములు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈ పాటను విని మీరు తరించండి. ఎందుకోసమంటే మకర సంక్రాంతికి మీ మనసుకు శివారెడ్డి ఇచ్చే కానుక మీ మనసుకు. ఎందుకోసమంటే మనసు అనేది మహా పాదరసం లాంటిది, మనసు అనేది మహా రాగిఆకు రాగాకు లాంటిది, మహా మనసు అనేది గుర్రపు తోక లాంటిది. ఎందుకోసం అంటే ఎట్లా కావాలంటే అట్లా పరిగెత్తా ఉంటుంది. దీన్ని మనం ఏం చేయాలా? గురువుల దగ్గర విచారించుకొని దాని చేష్టాలు మానుకోమని మనం కూడా అడుక్కోవాలా. మన మనసే మనకు మిత్రువు, మన మనసే మనకు శత్రువు. మన మనసును బుజ్జగించుకోవాలా, మన మనసును నిలబెట్టుకోవాలా, మన మనసును అరికట్టుకోవాలా. అందుకోసమనే బ్రహ్మాండంగా ఈ పాటలు మీరందరూ కూడా మకర సంక్రాంతికి మీ అందరూ కూడా విని తరించండి. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒక్కసారి వినవే, నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే, ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. ఎంత చెప్పినా వెర్రి మానవు ఏమి నీకు లాభం, ఎంత చెప్పినా వెర్రి మానవు ఏమి నీకు లాభం. అంతా నాదని అన్నావంటే అదే నీకు పాపం, అంతా నాదని అన్నావంటే అదే నీకు పాపం. ఓ మనసా ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. ఎంత చెప్పినా వెర్రి మానవు ఏమి నీకు లాభం? ఎంత చెప్పినా వెర్రి మానవు ఏమి నీకు లాభం? అంతా నాదని అన్నావంటే అదే నీకు పాపం. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. కప్పలు కాటా తూచినట్లుగా కష్ట సుఖాలనుకో. కప్పలు కాటా తూచినట్లుగా కష్ట సుఖాలనుకో. తిప్పలు తక్ తిప్పలు తప్పవు తిక్క వీడదు చెప్పినది వినుకో. కప్పలు కాటాలు వేసి నిలబడతాయా? ఎగిరెగిరి దుంకుతాయి కిందికి పైకి. అవి నిలబడేది కాదు తూకం వేసేటప్పుడు. ఆ విధము లాంటిది దీన్ని కూడా. కప్పలు కాటా తూచినట్లుగా కష్ట సుఖాలనుకో. తిప్పలు తప్పవు తిక్క వీడదు చెప్పినది వినుకో. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. మాట మాటకు లాభమంటవు లోభబుద్ధి చేత. మాట మాటకు లాభమంటవు లోభబుద్ధి చేత. మూట తెస్తివా పుట్టేటప్పుడు నష్టమెందు చేత. మూట తెస్తివా పుట్టేటప్పుడు నష్టమెందు చేత. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. కాసుల కోసం దాసత్వముతో స్వాముల తిడతావా?
కాసుల కోసం దాసత్వముతో స్వాముల తిడతావా? చేసిన పాపము కాసులు తీర్చవు క కష్టాలే బడవా. చేసిన పాపము కాసులు తీర్చవు కష్టాలే బడవా. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే, నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముందిగనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. ఇకనైనా సద్గురుని చేరి నిర్గుణాతీత మెరుగో. ఎంత బుజ్జగించాలా, ఎంత దాన్ని దాసోహం పలకాలా. చిన్నపిల్లోని ఏ విధంగా మనము చందమామ వస్తుందని భూ పెట్టాలనో మన మనసు కూడా అంతగా దాన్ని అడుక్కోవాల నాయన. ఇకనైనా సద్గురుని చేరి నిర్గుణాతీత మెరుగో, శంకదీర్చిని చావు పుట్టుకలు సత్యంగా తెరుగో. శంకదీర్చిని చావు పుట్టుకలు సత్యంగా తెరుగో. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే, నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. నిండియున్నది పరిపూర్ణము ముళ్ళు గుచ్చు సందులేక, నిండియున్నది పరిపూర్ణము ములుగుచ్చు సందులేక, ఎండా మావులుగా దోచ నీవు లేకుండా పోవుగాక. ఎండా మావులుగా దోచ నీవు లేకుండా పోనుగాక. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే, నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. అనుభవనందుని అనుభవమిది అని అహం వీడి వినుకో, అనుభవనందుని అహం అనుభవమిది అని అహం వీడి వినుకో. విను చిదంబర యోగి రహస్యం ఎరిగి నీవు విడుకో.
విను చిదంబర యోగి రహస్యం ఎరిగి నీవు నిన్ను విడుకో. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే, నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. ధరణిల పూర్ణ నందుని గురుని పాదం పట్టుకోవే. ధరణిల పూర్ణ నందు దేవుని పాదం పట్టుకోవే. ఎరిగిన ఎరుకను సున్నజేయును ధరలో పూర్ణుడు. ఎరిగిన ఎరుకను సున్నజేయును ధరణిలో పూర్ణుడు. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే, నీ మరుగేదో తెలియకున్న ఇక నరకముంది గనవే. ఓ మనసా ఒక మాట చెప్పుతా ఒకసారి వినవే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వేషాం స్వస్తి భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. లోకః సమస్తః సుఖినో భవంతు. మా గురుదేవులైనటువంటి పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి స్వాముల వారికి ద్వాదశి సాష్టాంగ దండ ప్రణామములు. ఓం శాంతి శాంతి శాంతి.